అందరికీ నమస్కారం. పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి అరెస్టు మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఇది చాలా అన్యాయం. అసలు స్కామే లేని చోట ఏదో జరిగిపోయింది ఆయన్ని అరెస్ట్ చేయడము. ఇప్పటి వరకు పదకొండు మందిని అరెస్ట్ చేశారు. అది కాక ఈ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడము, పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని టార్గెట్ చేసి ఖచ్చితంగా ఆయన్ని ఎలాగైనా అరెస్ట్ చేయాలన్నదే ఒక కారణంగా పెట్టుకున్నారు. కానీ అందులో ఆయనకి ఏం సంబంధం ఉంది? ఇప్పటి వరకు యాభై వేల కోట్లు, ముప్పై ఐదు వేల కోట్లు, పద్దెనిమిది వేల కోట్లు అన్నారు, రెండు వేల కోట్లు అన్నారు. ఎక్కడ ఆధారం లేని దానికోసం ఈరోజు ఆయన్ను పిలిపించి అరెస్ట్ చేయడం అన్నది చాలా దారుణము. ఎక్కడో ఒక ఆధారం అన్నా చూపించాలి కదా, ఎక్కడా లేదు. అసలు లిక్కర్ స్కాము మీ హయాంలో నడుస్తుంది చంద్రబాబు నాయుడు గారు, ఇది మర్చిపోయారా మీరు? లేనిది దాన్ని ఉన్నది క్రియేట్ చేసి జగనన్న గారి చుట్టూ ఉన్న నాయకుల్ని, పెద్దలందరినీ అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరి చేయాలన్నదే మీ ఉద్దేశం. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి భ్రమ. ఆయన ఏం ఏమని అధికారంలోకి వచ్చాడు? సూపర్ సిక్స్ హామీలతో వచ్చాడు. అది ఎక్కడైనా అమలు చేశాడా? ఎక్కడా లేదు. ఒక సంక్షేమం కానీ ఒక పరిపాలన కానీ సక్రమంగా చేయకుండా ఓన్లీ వచ్చింది కక్షపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి అని క్లియర్గా కనపడుతోంది.